హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మా ఇంటి వినాయకుడు వినాయక చవితి పండుగ ఎలా స్టార్ట్ చేసామేమో చూసేయండి friends. Welcome to my YouTube world. So అందరూ షార్ట్ వీడియోసే చూసి వెళ్ళిపోతున్నారు, long videos కూడా చూడండి, చాలా బాగుంటాయి, డివోషనల్గా బాగుంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎలా ఉంటారో అలాగనే ఉంటుంది మా ఫ్యామిలీ కూడా. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి, పెద్ద వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఎర్లీ మార్నింగ్ 5 o'clock కల్లా లేసామండి. అంటే రేపు వినాయక చవితి అనగా ఈరోజు అన్నీ తెచ్చిపెట్టుకున్నాం అన్నమాట. ఇదిగో చూడండి, పసుపు కడపలు, ముగ్గులు, మామిడి ఆకులు. సో ఇలా అయితే స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో ఇలానే స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే పండుగ. మా ఇంటి బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో చూడండి. అస్సలకి ఆ చిన్న బుజ్జి గణపయ్య చాలా అంటే చాలా బాగున్నాడండి. నిజంగా మా ఇంట్లోకి వచ్చి కూర్చున్నాడు అనిపించాడు నాకు. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు అందరికి ఒక విషయం చెప్పాలండి. నా చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ గాడ్ ఎవరు అంటే వినాయక స్వామేనండి. సో ఇదిగోండి, నేను ఏమేమి ప్రసాదాలు చేసి ఒక పక్క స్వామిని రెడీ చేస్తూ ఒక పక్క కుకింగ్ చేస్తున్న. చిత్రాన్నం, పులిహోర, పప్పు పెట్టాను, ఆలు ఫ్రై పెడుతున్నాను, తర్వాత స్వామికి ఉండ్రాలు చేస్తున్నాను. అదిగోండి, నేను ఇది యూట్యూబ్ నేను FB ఛానల్లో చూసి చేశానండి ఉండ్రాళ్ళు. ఆ ఉండ్రాళ్ళతోనే 5 రకాల చేశాను అనమాట. అంటే 5 రకాల షేప్స్, అప్పాలు అంటారు కదా, అప్పాలు ఒకటి, ఉండ్రాళ్ళు ఒకటి, చిన్న లడ్డు ఒకటి, ఇలా అంతా మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే చూడండి, అంత పనంతా అయిపోయేసరికి అన్నం, పప్పు, చిత్రాన్నం, పులిహోర, ఉర్లగడ్డ తాలింపు, దేవునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు ఇవన్నీ చేసుకొని ఇంకా మా పాప పంచామృతం కలిపింది. ఇంకా తర్వాత దేవుని గుడి పక్కనే మా ఇంట్లో చిన్న టేబుల్ ఉంటే ఆ టేబుల్ వేసుకొని కింద పిల్లల పుస్తకాలన్నీ కింద పెట్టానండి, పసుపు కుంకుమ అంటించేసి. ఇంకా దేవునికి అన్నీ నేను ఇంట్లో ఏమేమి వండానో అన్ని ప్రసాదాలు మేము రెగ్యులర్గా చేసుకునే దేవుని గుడిలో పెట్టాను. అక్కడ పూజ చేసేసుకున్నాము. తర్వాత వినాయకుడి దగ్గర పెట్టాము. ఇంకా నాకు పాలవెల్లి చేయడానికి అక్కడ ప్లేస్ లేదు, అందుకే ఇంకా హాల్లో పెడితే దీపాలు అవి ఉంటాయి కదా అనేసి నేను దేవుని గుడి దగ్గరే పెట్టేశానండి, చిన్న టేబుల్ వేసి. ఇంకా స్వామికి ఇంట్లో దేవుని గుడి దగ్గర అయితే పూజ అయిపోయింది. ఇంకెక్కడే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా కరెక్ట్గా అంటే పంతులు కొన్ని టైం చెప్పాడు. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4 నుంచి 5:30 లోపల ఒక ముహూర్తం ఉందన్నారు. తర్వాత 10 నుంచి 1 లోపల ఒక ముహూర్తం అన్నారు. సో మాదైతే 10 నుంచి 1 లోపల ఒక ముహూర్తంలోనే, అంటే 12:30 1 గంట లోపల అయిపోయిందండి.
నేను పిల్లలు ఇంకా కలిసి చేసుకున్నాము. వాళ్ళు కూడా చెప్పాను కదా, నా పిల్లలు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు అన్నిటికీ. కొద్దిగా విసుగు పడతారు, ఎందుకంటే ఇంకా పండగలు అంటే అలానే ఉంటాయి కదా. ఎర్లీ మార్నింగ్ ఒక్కటి లేపకూడదు వాళ్ళని, ఇంకా పండగ కదా అందరూ పడుకోకూడదు అనేసి ఇంకా లేపేసి పిల్లలని ఇలా అందరం ఫ్రెష్ అయిపోయి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని పూజకైతే ఇలా అన్నీ స్టార్ట్ చేసుకున్నాను వినాయక స్వామికి. ఇంకా అంటే వినాయక స్వామికి అంటే ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి నాకు వినాయకుడు అంటే చాలా చాలా ఇష్టం అండి. అంటే ఈక్వల్ టు అమ్మ, నాన్న, బెస్ట్ ఫ్రెండు, తమ్ముడు, అన్న, చెల్లి అన్నీ అన్నమాట ఆయన నాకు. నాకేదైనా ఎక్కువ బాధ అనిపించినా లేదంటే ఎక్కువ హ్యాపీ అనిపించినా ఆయనతో షేర్ చేసుకుంటాను. కోపం వస్తే నీకు అన్నీ తెలిసి కూడా నన్ను ఇలా అంటావు, నన్ను ఈ సిచ్యువేషన్లో ఉంచావు, నీ ఫ్రెండ్ నన్ను ఇట్లా వదిలేస్తావా అని నేను గొడవ పడతానన్నమాట. అంటే గొడవ కూడా పడతాను నేను వినాయకుడితో. అంటే ఈ మధ్య కాలంలో ఫిబ్రవరి, జనవరి ఎండింగ్, ఫిబ్రవరి ఆ టైంలో వీళ్ళ నాన్నైనా శివయ్య పైన కొద్దిగా భక్తి మళ్ళిందనమాట. అంటే నాకు వినాయకుడే ఫేవరెట్ గాడ్. అంటే శివయ్య ఎందుకో నేను నీకున్నాను, నీతోనే ఉన్నాను, నువ్వు భయపడద్దు అని నాకు కొన్ని కొన్ని సూచనలు ఇస్తున్నట్లు అనిపించింది అనమాట. జనవరి నుంచి నాకు నాతోనే ఉన్నట్లు, నన్నే గమనిస్తున్నట్లు, నాకేదో చెప్పాలనుకుంటున్నాడు, నాకేదో మంచి చేయాలనుకుంటున్నాడు, నాకేదో కష్టం వస్తుంటే నన్ను ఆదుకోవాలనుకుని నాతో ఉన్నాడు అనేసి ఏదో ఒక రూపంలో అన్నమాట నాకు నేనున్నాను అన్నట్లు నాకు శివయ్య అయితే నా తోడున్నాడు అనిపిస్తుంది. నిజంగంటే ఈ సంవత్సరం నేను పూజలు బాగానే చేసుకున్నానండి. డ్యూటీ వల్ల కుదరదు అనుకున్నాను, కానీ ఎలాగనో నాకు కుదిరింది. ఇంకా ఇలా అరటి పెట్టేసి ఒకటి డేరా మాదిరి వేసేసి స్వామిని అయితే ఇలా రెడీ చేశాను చూడండి. ఇంకా అఖండ దీపానికి కూడా రెడీ చేసుకున్నాను. మా ఇంట్లో చిన్న గణపయ్య కాణిపాకం నుంచి తీసుకొని వచ్చినది కూడా ఉందన్నమాట. ఒక బియ్యంలో అంటే నేను ఆల్రెడీ రేపు పూజ అనంగా ఈరోజు నేను అన్నీ చూసేసుకుంటా అండి. అంటే పూజకి ఏమేమి కావాలి, తర్వాత స్వామికి ప్రసాదం ఎలా చేయాలి, అన్నీ ఆల్మోస్ట్ ముగ్గుతో చిన్న విషయాల కాడ నుంచి ప్రతిదీ నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అంటే అందరూ అలానే చేసుకుంటారు. అంటే నేను ఒకవేళ ఏదైనా ఒక పని చేసినాను అనుకో, అది పర్ఫెక్ట్గా చేయాలి. అది పర్ఫెక్ట్గా రాదు అనిపిస్తే నేను దాన్ని చేయను అనమాట. నాకు పర్ఫెక్ట్గా నా మనసుకు అనిపించిందంటే నేను చేసేస్తానండి. అది ఎటువంటి లోటు లేకోకుండా చేస్తాను. అలాగనే ఆ రోజు కూడా చాలా చాలా బాగా జరిగిందనమాట.
ఇంకా అఖండ దీపం పెట్టుకున్నాను. ఇదిగో స్వామికి మొక్కజొన్న పొత్తులు ఆ పక్క ఈ పక్క పెట్టాను. 5 రకాల పళ్ళు పెట్టాను, చెరుకు పెట్టాను, స్వామికి ప్రసాదాలు పెట్టేశాను, తాంబూలం అర్పించాను. అదిగోండి పసుపు గణపతిని కూడా చేసి పెట్టుకున్నాను. ఇలా మా ఇంట్లో వినాయకుడు విచ్చేసిన వేళ మా ఇంట్లో నేను స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో మీరు కూడా చూడండి. షార్ట్ వీడియోస్ ఒకటే కాదండి, long videos కూడా చూడండి. చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది దీంట్లో ఎంతవరకు ఉంది ఏముంది. నేను ఒకవేళ దీంట్లో ఇట్లా చెయ్యమ్మా, ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని నాకు సజెషన్స్ ఇవ్వండి. ఇలా సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? చిన్న లైక్ కూడా ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మా బుజ్జి గణపయ్యనైతే నేను చిన్న పీఠం వేసి దానికి అంటే ఆ పీఠంకంతా పసుపు పూసేసి బొట్లు పెట్టాడు బాబు. దాని తర్వాత దానిపైన కొత్తది వస్త్రం పరిచేసి జాకెట్ గుడ్డ, తర్వాత జాకెట్ది క్లాత్ ఉంటుంది కదా అది పెట్టేశాను. దాని తర్వాత స్వామి ఒక బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి స్వామిని కూర్చోబెట్టి ఇంకా ఫలాలు అదిగోండి ప్రమిదలు అన్నీ పెట్టేశాను. స్వామికి 5 రకాల పూలు పెట్టానండి. కనకాంబరం, మల్లె పూలు, లోటస్ పువ్వు, గులాబీ పూలు, చామంతి పూలు 2-3 రకాలు, అన్ని 5 రకాల పూలు పెట్టాను. తర్వాత దూదితో మాల చేస్తారు కదా, కంపల్సరీ వేసుకోవాలంట అండి. తర్వాత జంజం కూడా వేశాను స్వామికి. ఇంకా ఒకటి చెప్పాలి, నేను రేపు వినాయకుడు అనగా ఈరోజు వినాయకుడిని ఎలాంటి వినాయకుడిని తీసుకురావాలి, ఎలాంటి వినాయకుడిని తెచ్చిపెట్టేటప్పుడు ఎలాంటివి పాటించాలి అనేది చూశాను అనమాట. సో మీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు, కానీ నాకు తెలిసినది మీకు చెప్తున్నా, మీతో షేర్ చేసుకుంటున్నా. సో వినాయకుడిని మనం ఇంటికి తీసుకొచ్చేటప్పుడు వినాయకుని కంపల్సరీ ఉండాల్సినది భిన్న దంతం అండి. భిన్న దంతం, తర్వాత ఒక పీఠం పైన స్వామి కూర్చొనే ఉండాలి, జంజం ఉండాలి, నాగాభరణం ఉండాలి, ఖచ్చితంగా ఎలుక ఉండాలి. ఒక చెయ్యి ఇట్లా పెట్టేసి లడ్డు మనం పెడతాం కదండి, చేతులు కిందికి ఉండడము అలా కాకోకుండా లెఫ్ట్ హ్యాండ్ ఇలా పెట్టి ఆయన చేతుల్లో లడ్డు ఉండడము, ఇలా స్వామికి ఈ 5 రకాలు కంపల్సరీ ఉండాలంట అండి. మళ్ళీ చెప్తున్నాను, భిన్న దంతం ఉండాలి, తర్వాత వచ్చేసి జంజం ఉండాలి, నాగాభరణం ఉండాలి, తర్వాత వచ్చేసి ఎలుక ఉండాలి, చెయ్యి నాలుగు హస్తాల వినాయకుడే ఉండాలి, 4 హస్తాలు ఉండాలి, ఒకటి చెయ్యి లడ్డూతో ఉండేసి ఉండాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇవైతే గుర్తుపెట్టుకోండి అండి కంపల్సరీ మీరు ఎప్పుడైనా నెక్స్ట్ ఇయర్ కానీ వినాయకుని తెచ్చేటప్పుడు. ఇంకొకటి, నేను యూట్యూబ్లో ఒక పూజారి మంత్రాలు చదువుతుంటే ఆయన ఎలా చెప్పాడో అలాగనే నేను అంటే ఈరోజే రేపనంగా ఈరోజే అంతా విని ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసేసుకొని ఆయన చెప్పినట్లే నేను ఆయన మంత్రాలు చదువుతుంటే నేనైతే పూజ స్టార్ట్ చేశాను, నేను పిల్లలు.
ఇంకా దీపాలు వెలిగించానండి. దీపాలు వెలిగించేసి ఇంకా జ్యోతులు వెలిగించేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క నేను సెల్లులో పెట్టుకున్నాను అనమాట పూజారి మంత్రాలు అవన్నీ. ఇంక ఇలా అయితే దేవునికి పూజ అయితే స్టార్ట్ చేశాము. తర్వాత ఇలా దీపాలు వెలిగించి పసుపు కుంకుమ అన్నీ పెట్టమని చెప్పారు, పెట్టానండి. సో మీరు ఈసారి ఎప్పుడైనా సరే వినాయకుడిని తీసుకొని వచ్చేటప్పుడు ఈ కంపల్సరీ పాటించండి. ఇంకా దీపాలు వెలిగించేసి దీపాలకు బొట్లు పెట్టి దండం పెట్టుకోమన్నారండి. ఫస్ట్ మనం పూజ చేసేటప్పుడు ఏదైనా సరే మనం కుంకుమ పెట్టుకొని తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. అలా దీపాలు వెలిగిమన్నారు, పువ్వు అర్పించమన్నారు. ఇంకా పువ్వు కూడా సమర్పించానన్నమాట. ఇంకా బొట్లు పెట్టేసి దీపాలు వెలిగించి బొట్లు పెట్టి పువ్వు సమర్పించమన్నారు, సమర్పించండి. ఇలా మా ఇంటి వినాయకుడు వచ్చి నాతో ఈ పూజలన్నీ చేయించుకొని ఆయన సంతోషంగా ఉండి నన్ను సంతోషంగా పూజలన్నీ ఆయన మనస్ఫూర్తిగా నేను ఏదైనా తప్పు చేసింటే క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకొని దేవుణ్ణి అయితే నమ్మినానండి. ఒక్కొక్కసారి కొన్ని బాధల వల్ల, కొన్ని సిచ్యువేషన్ వల్ల దేవుడే లేడు అనిపిస్తుంది. కానీ చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న పెంపకంలో పూజలు చేయడము, ముగ్గులు వేయడము, ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, ఇలా లక్షణంగా ఉండాలి, పూజలు, వ్రతాలు, హోమాలు ఇలాంటివన్నీ చూస్తూ చేస్తూ పెరిగానన్నమాట. సో కొన్నాళ్ళు కోపడినా కొన్నాళ్ళు అలిగినా మళ్ళీ యథావిధిగా మళ్ళీ పూజలు అయితే చేసుకుంటూ ఉంటాను. కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తాయండి, దేవుడే లేడు, దేవుడు ఉండింటే ఎందుకు ఇలా అనేసి. కానీ మళ్ళీ ఆ దేవుడు మళ్ళీ కొన్నాళ్ళు బాధపడినా నువ్వు మళ్ళీ నా దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటావు, నీ మనస్ఫూర్తిగా నువ్వే పెట్టుకుంటావు అని వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ మనకు నష్టం చేయడు అనమాట. సో ఆయన మంత్రాలు ఏదో చదువుతున్నాడు, అక్షంతలు చేతుల్లో పెట్టుకొని అనేసి అన్నాడు. అక్షంతలు చేతుల్లో పెట్టుకొని ఆయన మంత్రాలు చదువుతా దేవుని పైన చల్లమన్నాడు, వినాయకుని పైన చల్లానండి. నిజంగా చెప్తున్నాను, మా ఇంటి వినాయకుడైతే చాలా అందంగా బొద్దుగా చిన్న పిల్లోనిలాగా బుజ్జి గణపయ్య ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడండి. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అనుకున్నది జరగాలి, అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలి, పిల్లలందరూ బాగా చదువుకోవాలి, అనాథ పిల్లల్ని కాపాడాలి, పేదవాళ్ళకి, రోడ్లు అడుగు తినే వాళ్ళకి అందరికీ కనీసం వాళ్ళు అంటే అంత ఎంత ఫుడ్ వాళ్ళకి దొరికి తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని నేను దేవుణ్ణి అయితే దండం పెట్టుకున్నానండి. అందరి గురించి మొక్కున్నాను, మళ్ళీ నా పిల్లల గురించి కూడా మొక్కున్నానండి. అంటే అందరితో పాటు మేము కూడా బాగుండాలనుకున్నా, ఆడపిల్లల్ని రక్షించమని కోరుకున్నా, చిన్న పిల్లల్ని కాపాడమని కోరుకున్నాను.
వాళ్ళ పిల్లలు తల్లిదండ్రుల్ని సంతోషంగా చూసుకోవాలని కూడా కోరుకున్నానండి. సో మా ఇంట్లో వినాయకుడు ఈ విధంగా స్టార్ట్ అయిందండి. సో నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో చూసేయండి, సరేనా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.